ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఒక్క కొడుకున్నటువంటి స్త్రీలు భోగి పండుగ నాడు, లేకపోతే సంక్రాంతి పండుగ నాడు, లేదంటే కనుమ పండుగ నాడు ఒక 5 మంది దగ్గర డబ్బులు తీసుకొని చక్కగా గాజులు వేసుకోవాలని చెబుతున్నారు. ఇది నిజమేనా? ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి వాళ్ళు 10 మంది దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేసుకోవాలంటే ఇది నిజమేనా? ఈ మధ్య యూట్యూబ్లో కొంతమంది పండితులు చెప్తున్నటువంటి వాక్యాలు ఇవి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కొంతమంది ఆధ్యాత్మిక గురువులు కూర్చొని చెబుతూ ఉన్నారు, ఒక్క కొడుకున్నటువంటి స్త్రీలు మకర సంక్రాంతి లోపల తప్పకుండా ఒక 5 మంది దగ్గరకు వెళ్ళి, నాకు ఒకే కొడుకున్నాడు, దయచేసి నేను గాజులు వేయించుకోవాలనుకుంటున్నాను, డబ్బులు ఇవ్వండి అని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎర్ర గాజులు, పచ్చ గాజులు, తెల్ల గాజులు, పసుపు రంగు గాజులు వేసుకోవాలి, నల్ల గాజులు మాత్రం వేసుకోకూడదు. అలా గాజులు వేసుకున్నట్లయితే కొడుకుకు కీడు పోతుంది. ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి వాళ్ళైతే 10 మంది దగ్గరకు వెళ్ళి, లేకపోతే ఒక 10 ఇళ్ల దగ్గరకు వెళ్ళి, మాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, తప్పకుండా మీరు డబ్బులు ఇవ్వండి, మేము గాజులు వేసుకోవాలి అని డబ్బులు తీసుకుని గాజులు వేసుకున్నట్లయితే ఆ ఇద్దరు కొడుకులకు కీడు పోతుంది అని చెబుతూ ఉన్నారు. కడుపుకు అన్నం తినేటువంటి వాళ్ళు ఇటువంటి ప్రచారాలు చేయరు. సిగ్గు, శరం, మానం ఏమీ లేనటువంటి వాళ్ళు ఇలా అజ్ఞానపు ప్రచారాలు చేస్తారు. పోయిన సంవత్సరం కూడా ఇలాగే ప్రచారం చేశారండి. మన ఛానల్లో నేను వీడియో చేశాను, ఇప్పటికీ ఆ వీడియో ఉంటుంది, మీరు చూడొచ్చు. సంక్రాంతి పండగ వచ్చిందంటే చాలు, ఒక్క కొడుకున్నటువంటి వాళ్ళ కీడు, ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి వాళ్ళ కీడు. తిరుపతి కొండపైన స్వామి దేవాలయంలో దీపం కొండెక్కింది. ఆడపిల్ల ఉన్నటువంటి వాళ్ళు ఇంటి దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టుకు నీళ్లు పోయాలి, కొబ్బరి చెట్టుకు పాలు పోయాలి, ఇంటింటికి తిరిగి కనిపించిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేసుకోవాలి, లేకపోతే బిడ్డలకు కీడు అని చెబుతున్నారే. పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని ఇలా యూట్యూబ్లో పనికిమాలిన మాటలు చెప్పేటువంటి గురువులకు సిగ్గు, శరం, మానం ఏమీ లేదు. ఎందుకంటే చెప్పడానికి వేరే విషయాలే లేవా? భగవద్గీత గురించి చెప్పండి, పురాణాల గురించి చెప్పండి, మంచి మంచి పూజల గురించి, వ్రతాల గురించి చెప్పండి. బిడ్డలకు కీడు, బిడ్డలు చనిపోతారు ఇలా చెప్పి తల్లిదండ్రుల్ని భయపెడుతూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళ మీద తప్పకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. తల్లిదండ్రులకు బిడ్డల మీద అపారమైనటువంటి ప్రేమ ఉంటుంది. అలా గాజులు వేసుకోకపోతే వాళ్ళకేం జరుగుతుందో అని భయపడి వెంటనే అందరి ఇళ్ల దగ్గరకు వెళ్ళమ్మా మాకు డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అని అడుక్కోవాలా? సొంత డబ్బులతో గాజులు వేయించుకుంటే కీడు తొలగదా? చెప్పే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి, వినేవాళ్ళకైనా బుద్ధి ఉండాలి. ఒక కొడుకున్న వాళ్ళు, ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఇంటింటికి వెళ్ళి డబ్బులు తీసుకొని గాజులు వేసుకోవాలని ఏ పురాణాల్లో కానీ ఏ శాస్త్రాల్లో కానీ ఎక్కడా చెప్పలేదు. చాగంటి గారు చెప్పారా? సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పారా? పెద్ద పెద్ద గురువులే ఈ విషయాలు చెప్పడం లేదు. ఈ యూట్యూబ్లో కూర్చొని కొంతమంది ఇలా పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తున్నారు కాబట్టే ప్రజలు భయభ్రాంతులైపోతూ ఉన్నారు.
అసలు ఏం జరుగుతుందో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పాపం వాళ్ళకి ఏం తెలుసు. మీరు చెప్పినవన్నీ చేసుకుంటూ పోతారు. జనాలకి పనికొచ్చేటువంటి విషయాలను ఎవరైనా చెబితే బాగుంటుంది. దయచేసి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రచారాలు ఎవరు చేసినా నమ్మకండి, వాటి గురించి అస్సలు ఆలోచించకండి. భగవంతుణ్ణి శ్రద్ధగా పూజించండి. మీకు వచ్చేటువంటి స్తోత్రాలు చదువుకోండి. కుదిరినప్పుడు భగవద్గీత చదువుకోండి. మీకు శక్తి ఉంటే దాన ధర్మం చెయ్యండి. గాజులు వేసుకోకపోతే కీడు, గాజులు వేసుకుంటే కీడు తొలగిపోతుంది, ఇవంతా కూడా పిచ్చి ప్రచారాలంతే. హరేణాపి హరీణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేఖాం పరిమాష్టం నసఖ్యతే. భగవంతుడు మన తలరాత ఎలా రాసి ఉంటాడో అలా జరుగుతుంది. కానీ మనం భగవంతుడిని పూజించడం వల్ల, భగవన్నామ స్మరణ చేయడం వల్ల మన కర్మలు అనేవి కరిగిపోతాయి. భగవంతుడు మనకు తోడు నీడగా ఉంటాడు, మనల్ని రక్షిస్తూ ఉంటాడు. పోయిన సంవత్సరం ఇలాగే పిచ్చి ప్రచారాలు చేశారండి. ఆడపిల్ల ఉన్నటువంటి వాళ్ళు, అంటే కూతురు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా వేప చెట్టుకి పాలు పోయాలి, కొబ్బరి చెట్టుకు నీళ్లు పోయాలి, తిరుపతి కొండ మీద స్వామి గర్భాలయంలో దీపం కొండెక్కింది అని. రామానుజాచార్యులు ఉన్నప్పటి నుండి తిరుమల కొండ మీద అసలు దీపం కొండెక్కలేదండి. తిరుమల తిరుపతి కొండపైన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇద్దరు అర్చకులు స్వామి దగ్గరే ఉంటారు. ఆ దీపంలో కాస్త ఆవు నెయ్యి అయిపోయినా వెంటనే ఆవు నెయ్యి వేస్తూ ఉంటారు. అక్కడ ప్రతి క్షణము కూడా స్వామివారికి ఏ ఏ కైంకర్యం చేయాలో, ఎప్పుడెప్పుడు ఎలా పూజ చేయాలో, ఎలా నైవేద్యం పెట్టాలో వాళ్ళ దగ్గరుండి చూసుకుంటారు. వాళ్ళు అంత అశ్రద్ధగా ఉండరు. కాబట్టి ఇలా ప్రచారాలు చేసేటువంటి వాళ్ళు గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ దీపం కొండెక్కిందా లేదా అని చూసారా? ఏదో ఒకటి నోటికొచ్చింది చెప్పేస్తూ ఉంటారు. కొంతమంది అమాయక హిందువులు వాళ్ళు చెప్పిందే నిజమనుకొని భయపడిపోతూ ఉంటారు. ఇక వాళ్ళు చెప్పినట్లు చేయకపోతే ఏం జరుగుతుందో అని ఆందోళన చెందుతూ ఉంటారు. దయచేసి ఇటువంటి పిచ్చి ప్రచారాల్ని నమ్మకండి. చక్కగా మీ ఇంట్లో భగవంతుడిని పూజ చేసుకోండి, మీకు వచ్చే స్తోత్రాలు చదువుకోండి, హాయిగా ఉండండి. వీటి గురించి అస్సలు ఆలోచించకండి. యూట్యూబ్లో కొంతమంది పనిగట్టుకుని ఇటువంటి పిచ్చి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వాటి గురించి ఆలోచించినట్లయితే అసలు మీ బుర్ర పాడైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళు గాజులు వేసుకుంటే మంచిదే, అది తప్పు అని ఎవరూ చెప్పరు. స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి అతి ముఖ్యమైన వస్తువులు 5 ఉన్నాయి. పసుపు, కుంకుమ, పూలు, గాజులు, కాలిమెట్టలు, మాంగళ్యము. వీటిని పంచమాంగళ్యాలు అని పిలుస్తారు. ఎప్పుడూ స్త్రీలు పసుపు కుంకుమ ధరించాలి. తలలో తప్పకుండా పూలు పెట్టుకోవాలి. మాంగళ్యాన్ని ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదు, అస్సలు తీయకూడదు. కాలిమెట్టలను కూడా తీయకూడదు. గాజులు కూడా సౌభాగ్యానికి చిహ్నం. కాబట్టి తప్పకుండా గాజులు వేసుకోవాలనుకోండి. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, చక్కగా గాజులు వేసుకోండి. మీ డబ్బులతో గాజులు వేయించుకోండి, మీ భర్త ఇచ్చినటువంటి డబ్బులతో గాజులు వేయించుకోండి. అంతేగాని ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్ళి మాకు డబ్బులు ఇవ్వండి, మేము గాజులు వేయించుకోవాలి, మా కొడుకున్నాడు, మాకు కీడు అంటే మీరు 10 మందిలో నవ్వుల పాలవుతారు. మిమ్మల్ని అజ్ఞానులు అనుకుంటారు. 10 మంది కూడా మీరు వెళ్ళిపోయిన తర్వాత నవ్వుకుంటారు. కాబట్టి ఇటువంటి పిచ్చి ప్రచారాలు చేసే వాళ్ళను నమ్మకండి. జ్ఞానం ఉన్నటువంటి గురువులు, శాస్త్ర పరిజ్ఞానం ఉన్నటువంటి గురువులు ఎప్పుడూ కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి వాక్యాలని చెప్పరు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.